పట్టులాంటి మృదువైన జుట్టు.
ఏంటి సుచిత్ర నువ్వు ప్యారడీ కూడా రాయడం మొదలు పెట్టావా అనుకుంటున్నారా? లేదండి, యాక్చువల్గా అది మీ నేటి మహిళ పల్లవికి వాట్సాప్లో వీడియో పంపిస్తున్నాను అనమాట. అది నాకు ఒక ప్రోడక్ట్ రిఫర్ చేసింది, చాలా బాగుంటుంది ట్రై చేయి నువ్వు అని, హెయిర్ ప్యాక్. సో దానికి షేర్ చేస్తున్నప్పుడు ఆ బిట్ నేను కొంచెం ఎడిట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఏంటంటే ఇక్కడ ఒక వీడియో కాల్లో ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత, ఏంటి అంత డల్గా ఉంది నీ స్కిన్, హెయిర్ కూడా బాగా ఊడిపోతున్నట్టుంది అని అందనమాట. అవును జాన్యురీలో నువ్వు వచ్చినప్పుడు కూడా చూసావు కదా అంటే, నీకు అప్పుడే చెప్పాను కదా Stamio కొనుక్కొని యూస్ చెయ్యి అని అంటే, లేదే బద్దకించేసాను అంటే, నువ్వు ఇలా చేస్తావు అని ముందే చెప్పుంటే నేను నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మొన్నైనా ఇచ్చేదాన్ని, మర్చిపోయాను, ఉండు స్విగ్గీ జీనీ పంపిస్తాను నీకు, ఉన్నాయి కొత్త సెట్ వాడుకో అని అందనమాట. సరే అది పంపించిన తర్వాత నెక్స్ట్ డే నేను హెయిర్ వాష్ ఎలాగో చేసుకోవాలన్నమాట, అందుకని అప్లై చేసుకున్నాను అనమాట. నువ్వు ఆయిల్ కూడా ఎక్కువ పెట్టేస్తున్నావు, దానివల్ల హెయిర్ ఫాల్ కూడా అవుతుంది అని చెప్పింది. సో ఇంతకీ ఏంటి ప్రొడక్ట్స్ అంటే, Stamio అనే కంపెనీ వాళ్ళు మనకి రీటా, హైబిస్కస్, షీకాకాయ్, భృంగరాజ్, ఆమ్లా ఈ 5 ప్రొడక్ట్స్ సెట్ కింద ఒక ప్యాక్ ఉంటుంది. మీకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు అన్నీ తెలిసిన పదార్థాలే అండ్ ఇవి ప్యూర్ ఆర్గానిక్ అనమాట, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఎటువంటి కెమికల్స్ దీంట్లో వాళ్ళు ఏమంటారు పెట్టలేదన్నమాట. ఏంటి అంటే మనకి హైబిస్కస్ ఇందులో వీళ్ళు ఇచ్చిన దాంతో మీరు స్కిన్కి కూడా ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు, హెయిర్ మాస్క్ యూస్ చేసుకోవచ్చు, దీంతో టీ కూడా తాగొచ్చు. ఈ హైబిస్కస్ వల్ల మనకి తెలిసిందే కదండి, మందారాకు, మందారం పూలు ఇవి మనం నూనె అవి కాచుకుంటాం, పెరుగులో వేసి రుబ్బి పెట్టుకుంటాం. దీనివల్ల మనకి మంచిగా హెయిర్ అన్నది గ్రోత్ అది బాగుంటుంది. అలాగే మన ఉసిరికాయ కూడా తెలుసు, నోట్లో నుంచి పొట్టలోకి వెళ్ళినప్పుడు ఉసిరికాయ మంచి వైటమిన్ సి ఇస్తుంది, హెయిర్ స్ట్రెంథనింగ్కి, గ్రోత్కి, డాండ్రఫ్ ఇలాంటివి రాకుండా కాపాడుతుంది. షీకాకాయ అయితే న్యాచురల్ కండిషనర్, మంచిగా మనకి ఆయిల్ లాంటివన్నీ, మట్టి అవన్నీ వదిలిపోతాయి కుంకుడుకాయలు షీకాకాయతో. మోరోవర్ కుంకుడుకాయ కొంచెం రఫ్ అనిపించిన షీకాయ మనకి హెయిర్ డ్యామేజ్ అవన్నీ తగ్గిస్తుంది, మంచి కండిషనింగ్, షైన్ ఇస్తుంది. మీరు స్టార్టింగ్లో చూసారు కదా ఎంత షైన్ ఉందో, న్యాచురల్లీ నాది కొంచెం షైనీ హెయిరే. Second half of the hair middle నుంచి రఫ్ అవడం స్టార్ట్ అయిందనమాట. అది కూడా అసలు కోమ్ పెట్టకుండా ఫింగర్ త్రూ రన్ చేస్తే చాలా బాగుంది. అండ్ రీటా అంటే కుంకుడుకాయ మీకు తెలిసిందే కదా, మంచిగా న్యాచురల్ క్లెన్జర్, అది కూడా చుండ్రు అవన్నీ రానికుండా మనకి చూస్తుంది. హెయిర్ వాల్యూమ్, థిక్నెస్ కుంకుడుకాయలు ఇవి వాడడం వల్ల కాదు, మన న్యాచురల్ జీన్స్లో కూడా ఉండాలండి అది. సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మన ఇన్నర్ హెల్త్ వల్ల కూడా, ఇంటర్నల్ హెల్త్ వల్ల కూడా డ్యామేజ్ అవ్వడం కానీ ప్రాబ్లమ్స్ అన్నవి ఫేస్ చేస్తాము. ఇట్లాంటి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఎప్పుడో 10 సంవత్సరాలలో మొత్తం గుండైపోయేది కాస్త ఇంకొంతకాలం మనకి అవకాశాన్ని ఇస్తుంది. సో భృంగరాజ్ అంటే గుంత కలరాకు మీకు తెలిసిందే. గ్రే హెయిరింగ్ అవన్నీ రాకుండా ముందు నుంచి కొంచెం టైం తగ్గిస్తుంది అన్నమాట. హెయిర్ కలర్ని పెంచుతూ ఉంటుంది. సో తప్పకుండా ఇవి ట్రై చేయండి. నేనేం చేశానంటే అన్నీ కలిపి యూజ్ చేశాను. పెరుగు తీసుకొని పెరుగులో ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసి మీకు అరగంట టైం ఉన్న రోజు చక్కగా అప్లై చేసుకొని ఇంట్లో ప్రిపరేషన్స్ ఏమైనా కుకింగ్ కానీ బట్టలు ఆరేసుకోవడం ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. It's just that matter of fact 5 minutes అండి కలిపేసుకొని పెట్టుకోవడం. కంప్లీట్ పెరుగుతో కలుపుకోవచ్చు, లేదంటే నేను ఇలా కొంచెం వాటర్ యాడ్ చేస్తాను because నేను పెరుగు ఎక్కువ స్మెల్ తీసుకోలేను కాబట్టి. అండ్ ఈ సెట్ ఆఫ్ 5 ప్రోడక్ట్స్ మీకు ఒక ప్యాక్ కింద వస్తాయి. నేను అమెజాన్లో చూశాను, మీకు లింక్ షేర్ చేస్తాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కొనుక్కోవచ్చు. అండ్ నిజంగా చెప్తున్నానండి, ఫస్ట్ టైంకే సిల్క్ అండ్ షైన్ హెయిర్ అనేది నేను అబ్జర్వ్ చేశాను. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆయిలీ హెయిర్ మీద అప్లై చేసి నేను లూక్వామ్ వాటర్తో షాంపూ చేశాను. ఒక 30 మినిట్స్ అలా ఉంచుకొని 30 to 60 minutes మధ్యలో మీరు ఉంచుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక్కడ క్లిప్లో నా ఫేస్ చాలా డల్ ఉంది కదా, నేను రోజ్ పెటల్ పౌడర్ కూడా అప్లై చేసి చూశాను. రోజ్ పెటల్ పౌడర్ గురించి ఇంకో వీడియోలో షేర్ చేద్దాంలే, అన్నీ ఒకే రోజు చెప్తే నేను ఏదో బ్రాండ్ అంబాసిడర్ అయిపోయానేమో స్టామియోకి అనుకుంటారని చెప్పి బ్రేక్ తీసుకున్నాను దానికి. సో తప్పకుండా నచ్చితే ట్రై చేసి చూడండి. Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇప్పుడైతే నేను మీతో సంకటహర చతుర్దశి బుధవారం వచ్చింది కాబట్టి సాయంత్రం పూజ చేస్తారు యూజువలీ సంకటహర చతుర్దశికి మా ఇంట్లో. సో నేను కూడా అదే పద్ధతి కంటిన్యూ చేస్తున్నాను. ఎప్పుడైనా ఇంక ఈవినింగ్ నాకు ఆ రోజు ఏదైనా క్లాస్ ఎక్స్ట్రా ఉండి అలా ఉంటే తప్పించి మార్నింగ్స్ అయితే మ్యాక్సిమం చేయను. బుధవారం ఉండ్రాళ్ళు ఎలాగో నేను వినాయకుడికి వేసేదాన్ని, ఒక 6 మంత్స్ నుంచి బ్రేక్ తీసుకున్నాను, కంటిన్యూ చేద్దామని. లక్కీలీ ఇవాళ బుధవారం సంకటహర చతుర్దశి వచ్చింది. నేను కొంచెం టొమాటోస్ అయిపోయాయి అన్నాను కదా ముందు వీడియోలో, ఇంకొంచెం ఆర్డర్ చేసుకున్నాను. బంగారం అయినా కొనేసుకోవచ్చేమో కానీ టొమాటోలు కొనుక్కోలేనంత కాస్ట్లీ అయిపోతున్నాయి. సో కొంచెం బనానాస్, ఈ అరటికాయలు అవి తెప్పించాను అనమాట. ఇది తడ్కా ప్యాన్ లేదు, నేను స్టీల్ గరిటతోనే పెడుతున్నాను. ప్రెజెంటబుల్గా ఉండట్లేదని నాకు అనిపించింది. And at the same time అలా గరిటెలన్నీ పాడు చేసేసుకోవడం ఎందుకని ఫైనలీ మళ్ళీ దీని మీద ఇన్వెస్ట్ చేసా. కిచెన్ ఎసెన్షియల్స్ అని జెప్టోలో కనిపించింది, చూడండి మీరు కూడా.
అండ్ లంచ్ అంతా అయిపోయాక ప్రణవ్య వచ్చి స్నాక్స్ ఏమైనా పెట్టమని అడిగిన తర్వాత నేను ఇంకా అన్నీ తన పనులు అన్నీ అయ్యేటప్పుడు 10 to 5 అయ్యింది. ఇక్కడైతే నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఉండ్రాళ్ళు చేయాలి కదా, అందుకని. సో స్టవ్ క్లీన్ చేసేసుకొని ముగ్గంతా పెట్టేసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఉండ్రాళ్ళు అవి చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. బేసిక్లీ మా ఇంట్లో స్టవ్ అనేది ఎవ్రీ డే నైట్ క్లీన్ చేసేస్తూ ఉంటాము. అండ్ మార్నింగ్ టైం ఏంటంటే వంట అంతా అయ్యాక నేను కోలిన్, మిస్టర్ మసిల్ ఇలాంటివి ఉంటాయి కదా, ఆ లిక్విడ్ స్ప్రేస్ ఏదైనా స్ప్రే చేసి కూడా క్లీన్ చేస్తాను. మాకు పెస్ట్స్ ఎక్కువైపోయాయండి, కాక్రోచెస్. దానివల్ల ఎప్పటికప్పుడు ఫుడ్ పార్టికల్స్ లేకుండా ఉండడానికే చూసుకుంటాను. బట్ నైట్ అయితే మాత్రం ఎక్కడి నుంచి వచ్చేస్తాయో దండుపాళ్యం బ్యాచ్ లాగా దండయాత్రకి. సో మొత్తానికైతే అరౌండ్ 5, 5:30 ఈ పనులన్నీ అయ్యాయి. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఆ కప్కి 3/4 తీసుకున్నాను అంతే రైస్ రవ్వ. ఈవినింగ్ డిన్నర్కి నేను మా హస్బెండే ఇది తింటాం కాబట్టి జీలకర్ర, పచ్చిశనగపప్పు అదంతా మధ్యాహ్నమే నానపెట్టేసుకున్నాను. సో కావాల్సినవన్నీ సెట్ చేసేసుకుని ఇప్పుడైతే నేను మీతో ఉండ్రాళ్ళ రెసిపీ చాలాసార్లు, చాలా అంటే చాలాసార్లు ప్రతి నా ఉండ్రాళ్ళ వీడియోలో ఉంటుంది కాబట్టి డీటెయిల్డ్గా చెప్పట్లేదు. ఎవరికైనా ఫస్ట్ టైం are ఉండ్రాళ్ళు సక్సెస్ఫుల్గా రాని వాళ్ళు, త్వరలో వినాయక చవితి వస్తుంది కదా, చేయాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఒక కప్పు రైస్ రవ్వ వరి నూక తీసుకుంటే 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ లలిత బ్రాండ్ రైస్ రవ్వ చాలా బాగుంటుంది. వేరే కంట్రీలో ఉన్న, వేరే స్టేట్లో ఉండి లలిత బ్రాండ్ దొరకకపోతే మీరు తెప్పించుకోండి ఆంధ్ర నుంచి ఎవరైనా వస్తుంటే. లేదు అంటే ఇంకా మీ రెగ్యులర్ రైస్ని మిక్సీ పట్టి జల్లించుకోవడమే. అండ్ ఇక్కడైతే ఆయిల్ కొంచెం యాడ్ చేయాలి. నేను ఆ క్లిప్ మిస్ చేశాను. సాల్ట్, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వాటర్ వేసి ఆ ఎసరు మరిగిన తర్వాత రైస్ రవ్వ యాడ్ చేసేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఇక్కడే ఒక మంచి సన్నివేశం జరిగింది. నేను ఈ ప్రాసెస్ అంతా అయ్యాక స్టవ్ ఆఫ్ చేశాను అనుకున్నాను. తీరా చూస్తే నేను స్టవ్ ఆఫ్ చేయకుండా పూజ అంతా చేసుకుని వచ్చేటప్పటికి స్టీల్ గిన్నె చాలా, ఇది హోమ్ సెంటర్లో కొనుక్కున్నది. ఈ సెట్ అస్సలు ఇదవదండి. అలాంటిది అది మాడిపోయింది గిన్నె అడుగునంతా కూడా. సో కొంచెం బాధేసింది అయ్యో అని. జస్ట్ ఒక 2-3 ఉండ్రాళ్ళ వరకే ఆ బ్లాక్నెస్ అయింది తప్ప మిగతా అన్నీ చక్కగా ఇలా పువ్వులాగా ఉడికిపోతుంది మీకు. 1:2 తీసుకుంటే. నెయ్యితో చుట్టాలనుకుంటే నెయ్యి, మీకు నూనెతో చుట్టుకోవాలనుకుంటే నూనెతో చేతులు ముంచుకొని ఇలా చుట్టేసుకోవచ్చు. సో నేను పూజ అంతా చేసేసుకున్నాను అన్నాను కదా, because ఇది వేడిగా ఉంటుంది కాబట్టి అక్కడ ఏం పూజ చేసుకోవాలనుకుంటున్నానో అవన్నీ చదువుకొని వచ్చి ఉండ్రాలు చుట్టి అప్పుడు మహానైవేద్యం కింద ఇది పెట్టాను అనమాట. ఒక 9, 11, 21 ఇలా లెక్క ఉంటుంది కదా, 5 అలాగా. సో పూజ క్లిప్పింగ్స్ ఇప్పుడు షేర్ చేస్తున్నాను. యూజువల్గా పొద్దున్న పెట్టిన కుందులోనే కొంతమంది వెలిగిస్తూ ఉంటారు. నేను ఈవినింగ్కి చేంజ్ చేసేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా 2-3 సెట్స్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్స్ట్ డే క్లీనింగ్కి ఎదురు చూస్తూ ఉండే అవసరం ఉండదు మనకి. సో పూజా విధానం కూడా ఒక ఫ్యామిలీకి ఇంకొక ఫ్యామిలీకి డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు నన్ను చూడండి, నేను ఫ్రైడేస్ మాత్రం 2 కుందులు పెడతా, ఒక కామాక్షి పెడతాను. అది నా పర్సనల్ చాయిస్. యూజువల్గా మా అత్తగారింట్లో ఇలా సింగిల్ కుంది పెడతారు అండ్ 2 సింగిల్ ఒత్తులు వేస్తారు. నేనేం చేస్తున్నానంటే సాధ్యం త్రివక్తి సంయుక్తం కాబట్టి 3 ఒత్తులు వేసి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాల కింద మూడింటిని పెడుతున్నాను. లేదు అంటే 2 2 ఒత్తుల కింద అలా వేసుకుంటారు పేర్స్లో కూడా. అది డిపెండ్స్ ఆన్ your నమ్మకం ఆర్ ఫ్యామిలీ ట్రెడిషన్, ఏదో ఒక దీన్ని బట్టి ఉంటుంది. సో మనకి దీపారాధన చేసిన శ్లోకంలో మాత్రం సాధ్యం త్రివర్తి సంయుక్తం అనే ఉంటుందన్నమాట. 3 ఒత్తులు కలిపి వేయాలి అని. సో ఇది డెప్త్గా వెళ్ళే కొద్దీ చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి యూట్యూబ్లో చూపించినవి, వ్లాగ్స్లో చెప్పినవి మీరు పాటించాల్సిన అవసరమే లేదు. పూజ అన్నది మీ మానసిక ఆనందానికి, మానసిక మనసుకి రిలేటెడ్దండి. సో మీరు దానికి తగ్గట్టు చేసుకోవాలి. నేను ఇక్కడైతే స్వామిని ఆవాహనం అవన్నీ చేసి పూజ అంతా చేసుకున్నాను. గణపతి, పసుపు గణపతి పూజ ఎలా చేస్తామో అది నేను వెండి గణపతి విగ్రహం పెట్టి చేశాను. Because ప్రతిసారి ఆ పసుపు వినాయకుడిని ఎక్కడ కలపాలి అన్ని టెన్షన్స్ పెట్టుకోకుండా, ఎర్ర పూలు అంటే స్వామికి ఇష్టం కాబట్టి ఇది మన చెట్టు కరివేరు పూలు, మందారం పువ్వు ఉంటే దాంతో చేసుకున్నాను. అండ్ మా దేవుడిని చూసి టెన్షన్ తీసుకోకండి, ఇవన్నీ పసుపు కొంచెం ఫేడ్ అవుట్ అయ్యాయి, రోలు రోకలి అవి. ఇంకో 10 డేస్లో ఎలాగో శ్రావణ మాసం క్లీనింగ్ ఉంది కాబట్టి నేను పెద్దగా చూడలేదు. వినాయకుడికి గరికంటే చాలా ఇష్టం కదా. మా కింద ఒక చిన్న లాన్ లాగా ఒక కార్పెట్ ఏరియా కొంచెం ఉంటుంది, దాంట్లో ఉంటే తీసుకొస్తూ ఉంటా అప్పుడప్పుడు ఫ్రెష్గా అనిపించినప్పుడు. ఎస్పెషల్లీ ఇప్పుడు రెయిన్స్ వల్ల క్లీన్గా కూడా ఉందన్నమాట. మొత్తానికైతే డుండి వినాయకుడివి 21 నామాలు చదువుకుని బేబీ పింక్ కరివేరు పూలతో 21 ఫ్లవర్స్ యూస్ చేసి ఆ నామాలు చదువుకుని, సంకట హర గణేష స్తోత్రం చదువుకుని, అరటిపళ్ళు, బెల్లం ముక్క, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను నిన్న. కొంచెం స్లోగా, నిదానంగా, ప్లెజెంట్గా అనిపించింది ఈవినింగ్ కూడా. నిన్న ఎస్పెషల్లీ మాకు పెద్దగా హోంవర్క్స్ కానీ, ఎక్స్ట్రా క్లాసెస్ కానీ, లైక్ మ్యూజిక్ అవి ఏమీ లేవు. సో పీస్ఫుల్గా మంచిగా అయింది. మీకు అలవాటు ఉందా సంకటహర చతుర్థి చేసుకోవడం? కామెంట్ చేయండి. నేను ఎందుకు చేస్తాను అంటే నా కూతురు సంకటహర చతుర్థి తిథి రోజే పుట్టిందనమాట, జ్యేష్ఠ మాసంలో. అందుకని ఎవ్రీ మంత్ గుర్తు పెట్టుకుని చేస్తాను. ఒకవేళ మిస్ అయినా నేను బుధవారం ఉండ్రాలు చేస్తాను కాబట్టి పెద్దగా ఫీల్ అయిపోను, అమ్మో నేను చేయలేదు అని. సో దేవుడికి కూడా మన కండిషన్ తెలుసు. When he knows everything that's happening in the universe. సుచిత్రకి ఈరోజు పలానా పని ఉంది, స్ట్రెస్లో ఉంది, హెల్త్ బాగాలేదు, ఎట్సెట్రా ఎట్సెట్రా దేవుడికి కూడా తెలుస్తుంది కదా. నేను ఆ ఉద్దేశంతోనే మూవ్ ఆన్ అయిపోతూ ఉంటాను, గో విత్ the flow అన్నమాట. అది ఇవాళ వీడియో. హోప్ మీరు కూడా చక్కగా మీ మనసుని దేవుడి దగ్గర లగ్నం చేసుకొని మీకు వచ్చిందే చదువుకుని చేసుకోండి. యూట్యూబ్ చూసి ఆ పూజ ఈ పూజ అని భయపడి భయం పెట్టుకుని దేవుణ్ణి పూజ చేయకండి. నిష్టతో ప్రేమ, నిష్ట అంటే ఏం లేదు, మనసు పెట్టి ఏకాగ్రతతో చేసుకుంటే మనకి దొరకందంటూ ఏమీ ఉండదు. నీకెందుకు యూట్యూబ్లో వ్యూస్ రావట్లేదు అంటారా? That is luck అండి. నెక్స్ట్ థింగ్, నేనే అంత హార్డ్ వర్క్ చేయట్లేదు దీని రిలేటెడ్గా. నేను కొన్ని రీజన్స్ వల్ల నాకు నచ్చిన టైంలో కుదిరినప్పుడు పెడుతూ ఉన్నాను.
కూర్చుని ఎంటర్టైన్ చేయడానికి నేను వంటింట్లో ఉంటే బాగోదు కదా, పెట్టేసుకో.
ఇదన్నమాట ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఎట్ the same time నా హెల్త్ కూడా అంత సపోర్ట్ చేయదు వింటర్ వచ్చిందంటే joint పెయిన్స్తో.
నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, కొత్తగా ప్రతిరోజు చెప్పేదేం కాదు. Thank you very much for watching. Bye. See you in tomorrow's video.
అదన్నమాట evening routine. Hope మీకు నచ్చింది.